ఒక నిమిషం సార్. గద్దర్ జన్మించి మూడవ రోజు ఇది. గద్దర్ జన్మించి ఇది మూడవ రోజు. బౌద్ధ హృదయ క్షేత్రంలో ఆయన జన్మించాడు. బౌద్ధ బుద్ధుడి హృదయానికి చేరి అక్కడి నుంచి మళ్ళీ పుట్టి మూడవ రోజు అయింది. మానవ చైతన్యాన్ని పుట్టించేది చరిత్రే. అది గతితార్కిక భౌతికవాద చారిత్రకవాదం గురించి తెలిసిన వాళ్ళందరూ చెప్పే మాటే. గద్దర్ని ఆ చరిత్ర యుద్ధనౌకగా అభివర్ణించినప్పుడు మూడు రోజుల క్రితం జన్మించాడు కాబట్టి గద్దర్ గద్దర్ యుద్ధ నౌక కాదు, బౌద్ధ నౌకగా మారాడు. కాబట్టి ఈ చరిత్రని అంగీకరించాల్సినటువంటి చారిత్రక భౌతికవాదం ఇది. కాబట్టి గద్దర్ యుద్ధ నౌక కన్నా బౌద్ధ నౌకగా మారాడనేది నా భావన. అందుకని గద్దర్ యొక్క ప్రయాణాన్ని ఒక రెండు మాటల్లో చూసినట్లయితే, బొజ్జా తారకం గారు మరణించినప్పుడు కాన్షీరామ్ గారికి బొజ్జా తారకానికి ఉన్న అనుబంధం ప్రజలకి తెలియలేకపోయింది. ఎందుకో అది అర్థం కాలే. అట్లనే గద్దర్కి కాన్షీరామ్ గారికి ఉన్న అనుబంధం కూడా ఎవరికీ తెలియలేకపోతుంది. కాన్షీరామ్ బహుజన సంఘటక్ అనే ఒక పత్రిక, అప్రెస్డ్ ఇండియన్ అనే ఒక పత్రిక కాన్షీరామ్ ముప్పై ఏళ్ల క్రితం, ముప్పై ఐదేళ్ల క్రితం, నలభై ఏళ్ల క్రితం ఆ పత్రిక పంపింది ఒక్క గద్దర్కి మాత్రమే. ఫస్ట్ ఆ పత్రికలను పంపింది. ఎందుకు అంటే గద్దరు కోట్ల మంది హృదయాలని దొంగిలించిన దొంగ కాబట్టి. కోటాను కోట్ల మంది హృదయాలని దొంగిలించాడు. ఎన్ని భిన్నవాదనలున్నా, ఎన్ని తర్కాలున్నా, ఎన్ని దృక్పథాలున్నా, మొత్తం అందరం కలిసి ఎన్ని భిన్నవాదనలు ఉన్నప్పటికీ గద్దర్ని ప్రేమించాల్సిందే. ఆ స్థితికి నెట్టివేయబడ్డ ఒకే ఒక్క కళాకారుడు గద్దర్ కాబట్టి కాన్షీరామ్ కూడా అమితంగా ప్రేమించేవాడు గద్దర్ని. అశుభ సంఘటనల దగ్గరికి ఎక్కడికి పోని కాన్షీరామ్ గద్దర్ మీద కాల్పులు జరిగిన నిమిషాల వ్యవధిలో గాంధీ హాస్పిటల్కి రావడం జరిగింది కాన్షీరామ్. ఇంతకీ ఎందుకు ఈ కాన్షీరామ్ ప్రయాణం చేస్తున్నాడు గద్దర్ దగ్గరికి? ఏంటి ఆ మౌనం, ఆ మౌన రోదన కాన్షీరామ్ది? అంటే ఎక్కడో గద్దర్ అనే వ్యక్తి ఏ దారిలో పోవాలనో, ఏ కన్న తల్లి దగ్గరికి చేరాలనో అక్కడికి చేరలేకపోతున్నాడే ఈ గద్దరని నలభై ఏళ్ల క్రితం మహారాష్ట్రలో అనేక చోట్ల గద్దరు పాటల్ని విన్న కాన్షీరామ్ గద్దర్ మార్గం ఎక్కడో డిఫరెంట్గా అనిపిస్తుంది, ఈ గద్దర్కి సరైన మార్గం, సరైన కన్నతల్లి ఓ దారి ఉన్నది, ఆ దారిలో ఈయన పోతే బాగు అని ఆశించిన వ్యక్తి కాన్షీరామ్ కాబట్టి ఆ రెండు పత్రికల్ని కాన్షీరామ్ గద్దర్కి పోస్ట్ చేశాడు. చనిపోతాడేమో అని భయపడి బాధపడి కాల్పులకు గురైన వ్యవధిలోనే, నిమిషాల వ్యవధిలోనే గాంధీ హాస్పిటల్కి రావడం జరిగింది. ఇంతకీ కాన్షీరామ్ అనుకున్నట్టుగానే నిజమైంది. తెలంగాణ ఉద్యమంలో ఎందుకు పాల్గొన్నానా అని బాధపడ్డాడు గద్దర్. సాయుధ పోరాటంలో తన శక్తినంతా ధారపోశానని బాధపడ్డాడు గద్దర్. అట్లా తన మూడు ఉద్యమాల మార్గంలో ప్రయాణం చేసి తన శక్తినంతా వృధా చేశానని ఎంతోమంది ఆప్తుల దగ్గర, ఎంతోమంది దగ్గర తన వేదనని, బాధని వెళ్ళబుచ్చుకున్నాడు. అంటే కాన్షీరామ్ ఏదైతే అనుమానించాడో అనుమానించిందే నిజమైంది. ఆ గద్దర్ యొక్క మార్గం చివరికి బుద్ధుడి హృదయం దగ్గరికి వచ్చి మరణించడం జరిగింది. అందుకని ఇంతకీ కాన్షీరామ్ వేదన ఏంటంటే, ఈ గద్దరే నా దగ్గరికి చేరి ఉంటే, గద్దరు కాన్షీరాములే కలిస్తే గద్దర్ ఆంధ్రప్రదేశ్కో తెలంగాణకో ముఖ్యమంత్రి అయి ఉంటే ఈ కోట్ల మంది కన్నీటి పాటకి సమాధానమే వచ్చి ఉండేది. కోటాను కోట్ల మంది కన్నీటి ప్రజలకి సమాధానం వచ్చి ఉండేది. కానీ సమాధానం రాలేదు. అందుకని ఈ సమాధానం మిస్ అయిపోయింది. చరిత్ర అట్లా చేస్తూ ఉంటుంది మనుషుల్ని. అందుకని గద్దర్ మన కోటాను కోట్ల హృదయాల్ని ఎందుకు ఇంత కనెక్ట్ చేయగలిగాడు, ఏమిటి అతనిలో ఉన్న శక్తి అంటే, ఒక ఇళయరాజా పాట కట్టినప్పుడు ఆ పాటలో ఇళయరాజా లీనమైనంతగా ప్రపంచంలో ఏ సంగీత దర్శకుడు, ఏ పాటగాడు, ఏ రచయిత కూడా అట్లా లీనం కాడు. ఏమిటి ఆ లీనత్వంలో ఉన్న అర్థం అంటే, భూలోకంలో ఉన్న దుఃఖమంతా ఎక్కడో ఆకాశలోకానికి చెప్పినట్టుగా ఉంటుంది గద్దరిది, ఇళయరాజాది, శైలేంద్రది, పాల్ రాబ్సన్ది, అందరిది. ఈ కళ్ళు మూసుకొని తత్వమంతా గుమ్మరిచ్చి, ఆ కళ్ళు మూసుకొని ఆ పాట మొత్తాన్ని లక్షల కోట్ల కణాల్లోకి శరీరంలో ఎక్కిస్తున్నాడంటే అర్థం, లక్షల కోట్ల ప్రజల హృదయాలని తనలోకి తీసుకొని పాడేసరికి ఆ పాట మళ్ళీ రిఫ్లెక్ట్ అయ్యి లక్షల కోట్ల ప్రజలకి కనెక్ట్ అవుతుందని అర్థం. అందుకని భూలోక దుఃఖం మొత్తాన్ని ఆకాశలోకానికి విన్నవించుకున్నట్టుగా ఉంటుంది గద్దరు పాట. అందుకని ఎన్ని భిన్న హృదయాలున్నా కాల్పులు జరిపిన పాలకవర్గం, కాల్పులకు గురైన శ్రామిక వర్గం ఇద్దరూ పాడమేయడానికి వచ్చారు. భలే దృశ్యం ఇది నిన్నటిది, భలే దృశ్యం ఇది. అంబానీ హృదయాన్ని కూడా ఆకట్టుకుంటాడేమో ఈ పాట. అంతమంది ఆత్మల్ని, హృదయాలని, కోట్ల మందిని ఆకట్టుకున్న గద్దర్ పుట్టి మూడు రోజులైంది. ఇప్పుడు గద్దరు ఏమేమి చేయలేకపోయాడో వాటికి చేర్పులు మార్పులు చేయడం కూడా గద్దర్ ఉద్యమాన్ని కొనసాగించడమే. తప్పు చేయడానికి ఇక వీల్లేదు, తప్పు మార్గంలో మళ్ళీ పోవడానికి వీల్లేదు. తెలంగాణ వాళ్ళ సంస్కృతి అంతా ఒక్కటే అనేదే ఒక పెద్ద మోసం. ఎవరి సంస్కృతి వాళ్ళదే, ఇది సత్యం. అందరి సంస్కృతి ఒకటే అంటే మేక దగ్గరికి దుప్పి దగ్గరికి పులి వచ్చి మన ఇద్దరి సంస్కృతి ఒకటే అని తినేస్తుంది. ఎట్లా ఒక్కళ్ళదైతే సంస్కృతి? ఎవరి సంస్కృతి వాళ్ళదే. The fundamental సూత్రం ఇది. దీన్ని దాటిపోయినామా అతను మార్క్సిస్టు కాడు, అంబేద్కరిస్టు కాడు, హండ్రెడ్ పర్సెంట్ కాడు. నిజానికి మాట్లాడుకుంటే ఒక ఒక భౌగోళిక రాజ్య సాధన ఓ మార్క్సిస్టు తీసుకురాడు, ఒక అంబేద్కరిస్టు తీసుకురాడు. ఆ భౌగోళిక రాజ్య సాధనకి ఓ శ్రామిక తత్వశాస్త్రం కలిసినప్పుడు సమాధానం వస్తుంది. ఇదేమీ లేకుండా ఒక డీమార్క్ చేసి రాజ్యాన్ని తెచ్చుకుందామంటే అది మార్క్సిజం అనబడదు, అది అంబేద్కరిజము అనబడదు. దానికి తత్వశాస్త్రాన్ని కలిపి మరో కొత్త తెలంగాణ సాంస్కృతిక ప్రాతిపదిక తీసుకొని మళ్ళీ అణగారిన శ్రామిక వర్గ రాజ్యాన్ని తెలంగాణలో సాధించడం ఒక్కటే గద్దరికిచ్చే నివాళి మాత్రమే. ఇది తప్ప మరో నివాళి కాదని నా ఆలోచన. కాబట్టి ఇలాంటి ఈ గద్దరి యొక్క నివాళిని మనం సాంస్కృతికంగా ఎవరి సంస్కృతి వాళ్ళదే అనే సూత్రాన్ని కొంచెం అర్థం చేసుకొని పెద్ద మనసుతో మనందరం సామాజిక తెలంగాణని సాధించి ఈ రాజ్యాన్ని తొంభై మూడు శాతం ఉన్న అణగారిన వర్గాల చేతిలో పెట్టడమే గద్దర్ గారి ఉద్యమానికి కొనసాగింపు. అదే ఆయనకిచ్చేటువంటి నివాళిగా చెబుతూ అందరికీ సెలవు.